ఖమ్మం నగరంలో నేడు మూడవ రాష్ట్ర మహాసభల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తున్న తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసారెడ్డి.
Because with Congress, we can always say, we always expected they will take care of the all institutions of the democracy, which is a very important thing of this our country. We have to remember it. And the
ఉండదు. వారి గురించి మేము చాలా వింటుంటాం మనం రాష్ట్రంలో. కనుక వారు ఖచ్చితంగా ఈ మహాసభల్లో మా రాష్ట్ర జర్నలిస్టులకి ఏవైనా ఒక వారి నోటి నుండి ఒక తీయటి కబురు, ఒకటి మాటని పలకరిస్తారని చెప్పి.
ప్రతినిధులుగా విచ్చేసిన, రాష్ట్ర నలుమూలల నుంచి ప్రతినిధులుగా విచ్చేసిన మిత్రులకి.
Sir, this Srinivas name is a very favorite name for us. So we really, your name is also very favorite to us. And we know it's your government here.